నమస్తే K twenty four news. Rajanna Sircilla beedi కార్మికులకు నాలుగు వేల పెన్షన్ అమలు చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి ముసం రమేష్ డిమాండ్ చేశారు. బోయిన్పల్లి మండల రెవెన్యూ అధికారి గారికి వినతి పత్రం అందజేశారు. సాధారణ మహిళలకు రెండు వేల ఐదు వందల పెన్షన్, ఎనభై తొమ్మిది రూపాయల సిలిండర్ సబ్సిడీ అమలు కోరుతూ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు గురుజాల శ్రీధర్, జవాజి విమల, సూరం పద్మ, రామంచ అశోక్, మహిళా బీడీ కార్మికులు పాల్గొన్నారు.
కానీ మొత్తానికి పెన్షన్ రాని కార్మికులకు నాలుగు వేలు ఇవ్వాలి, రెండు వేలు వచ్చిన బీడీ కార్మికులకు నాలుగు వేలు ఇవ్వాలి అని మా బీడీ కార్మికుల సంబంధంలో ఇక్కడ బోయినపల్లి మండలంలో ఎంఆర్ఓ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ఈ సమస్యలు బీడీలు గత నిరంతరం ప్రొద్దున లేస్తే సాయంత్రం దాకా వాళ్ళు బీడీలు తాల్చి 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 రెక్కలన్నీ ముక్కలైపోతున్నాయి. అయినా కూడా భర్తకు తిండి పెట్టడానికి కూడా వాళ్ళకి టైం లేక బీడీ షాట్నేం కూడా పెట్టుకుంటా ఉంటారు వాళ్ళు. ప్రతి సమస్య బీడీ భర్తకు కూడా భయపడరు, కానీ అక్కడ బీడీ కంపెనీ టేకేదాருக்கு మాత్రం భయపడతారు. అన్ని భయాందోళనతోని వాళ్ళు పనిచేస్తూ వాళ్ళ రెక్కలు ముక్కలు చేసుకుంటూ వాళ్ళ ఆరోగ్య రీత్యా కూడా పట్టించుకోకుండా వాళ్ళు పనిచేస్తున్నారు. కాబట్టి మహిళా కార్మికులు ఆ మహిళల ప్రభుత్వం ఆలోచించి వారికి హాస్పిటల్కి కూడా చూయించుకోలేని పరిస్థితి ఏర్పడుతూ ఉంది. డబ్బులు అరకొరలేని డబ్బులు వస్తాయి, డబ్బులు వచ్చిన డబ్బులు కూడా ఆన్లైన్ చేయబట్టి వాళ్ళ చేతికి కూడా రాలేని పరిస్థితి ఏర్పడతా ఉంది. టేకేదారులు ప్రతి దాంట్లో కటింగ్ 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 అలాంటి వ్యవస్థలో వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఆలోచించి వారికి సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈఎస్ఐ హాస్పిటల్లో పెద్ద ఎత్తున అది స్టార్ట్ చేసి కార్మికులకు ఒక మంచి మెరుగైన వైద్యం కూడా ఫ్రీ ట్రీట్మెంట్ జరగాలని బీడీ కార్మికుల పక్షాన మేము ఇక్కడ డిమాండ్ చేయడం జరుగుతుంది. రానున్న తరుణంలో ప్రభుత్వము ఇచ్చిన హామీలు నిలబెట్టుకున్నట్టయితే భవిష్యత్తులో తగు మన నిబంధన తీసుకుంటామని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ కార్మికులకు ఆరు గ్యారంటీలు ఏదైతే ఒప్పుకున్నారో ఆ గ్యారంటీలు అమలు చేయాలి. నిరుద్యోగ యువతకు రెండు వేల ఐదు వందలు ఇవ్వాలని, మళ్ళీ గ్యాస్ సిలిండర్ సబ్సిడీ ఇంతవరకు అందలేని పరిస్థితి ఉంది. అదేవిధంగా మనకు మన గృహజ్యోతి కూడా ప్రతి ఒక్కరికి అమలు కాలేని పరిస్థితి ఉంది. ఇవన్నీ ఆరు గ్యారంటీలు అమలు చేయాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
కూడా పదిహేను నెలలు పూర్తిగా వస్తున్నా కూడా మహిళా బీడీ కార్మికుల విషయంలో ఎట్లా ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం చాలా దుర్మార్గమైన చర్యగా భావిస్తుంది సిపిఎం పార్టీ. ఇప్పటికైనా మీరు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో నిలబెట్టుకోవాలని చెప్పి మండల జిల్లా సిపిఎం పార్టీ పక్షాన ఇక్కడ గౌరవనీయులు ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ ఈ పథకం ఈ రెండు మూడు నెలలు అమలు కాకపోతే మాత్రం పెద్ద ఎత్తున రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి మహిళా బీడీ కార్మికులు ఎవరైతే ఉన్నారో జిల్లా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కూడా కూడా రాజన్న కరెక్ట్ రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళనలు కూడా నిర్వహిస్తామని చెప్పి వెనకడుగు వేయమని చెప్పి మహిళా బీడీ కార్మికుల సోదరులు సోదరిమణుల పక్షాన రాజన్న సిరిసిల్ల జిల్లా సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈ పాలకులు మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోకపోతే మాత్రం గత ప్రభుత్వానికి పట్టిన గతే రేపు కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ పరిస్థితి రాకముందే మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటే ఉందాతనంగా ఉంటుందని చెప్పి సిపిఎం పార్టీగా భావిస్తూ ఇప్పటికైనా చిత్తశుద్ధితోటి మహిళా బీడీ కార్మికులకు బేషరతుగా నాలుగు వేల రూపాయలు అమలు చేయాలని చెప్పి జిల్లా సిపిఎం పార్టీ పక్షాన విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.